హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మా వారైతే చేపలకు వెళ్తున్నాడు. ఒక చెరువులు అయితే బాగా నిండి అలిగెళ్ళాయి. ఇంకా అనేసి అయితే చేపలకు వెళ్తున్నాడు. నాకైతే చాలా ఇష్టం చేపలు అయితే. ఇంకా మా వారు అయితే వెళ్ళారు. మీలో ఎంతమందికి చేపలు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. సరే చూద్దాం వీడియో.
నీళ్ళు దానికి దెబ్బలు తగులుతాయి అయితే.
గట్టిగా కొట్టాలరా కిందకి పోయేటప్పుడు.
అరే ఈడనే ఉండే బాబాయ్.
అంటే కొట్టకపోతే మీ వల అని చెప్పి గెలకాలి వల వల వేసి గెలకాలి.
అరే వల్ల ఏరా ఇక్కడ వస్తుంది చేప.
వల చెప్పు.
కాదు, అది ఎదురెక్కేదైతే అది ఇక్కడ ఇక్కడ ఒత్తి పట్టాలి దాన్ని.
బాబాయ్ ఆడ కాలు పెట్టు ఇట్లా.
చెత్తలు దాంట్లో అని అసలు చెత్తలు. రామ బంగారు మెరుపు తీగ, రామ మెరుపు బంగారు తీగ నల్ల వరన్న అని కొడతా.
నీళ్ళు
నేను చెప్పినట్టు చెప్తున్నా. కాలు కింద పెట్టండి.
దిగు బాబాయ్, ఓ బాబాయ్, బాలరాజు బాబాయ్ నవ్వుతావే బాబాయ్, శాంతి వచ్చినావు.
అటు కాదురా, ఇటు చెప్పు.
అరే అది మళ్ళీ మంచిగా ఉండాలి రే, మళ్ళీ లేదంటే నా పెళ్లి చేస్తారు ఇంటికాడ.
అరే అటు పెట్టండి రా,
రాయి బాబాయ్ లేడా?
నువ్వు అటు పెట్టినా నీళ్ళకి అక్కనే పోతుంది అది.
అటు నుంచి ఇటు వస్తాయిరా
కాదు, నీళ్ళు ఎక్కడ పోతున్నాయి బాబాయ్? ఓ బాబాయ్, చేపలు ఎదురు వస్తాయి కానీ మళ్ళీ నీళ్ళు ఎక్కడ పోతాయి?
చేపలు, ఎదురు వస్తాయిరా, నీళ్ళు మిగిలిపోతాయి.
నీళ్ళు పోతున్నాయి, నీళ్ళు అక్కడ పోతున్నాయి వాళ్ళు అక్కడ.
అట్లా అన్నావా? అట్లా అంటే మళ్ళీ ఇద్దరికి
ఇక్కుట్రా మళ్ళీ ఇక్కుట్రా.
అక్కడ తట్టుకున్నా అంటే అప్పుడు రిటర్న్ తిరుగుతుంది అది.
అరే చిన్న చాలా పడ్డట్టు నిజంగా.
ఫ్రై చేసుకుని తినదు మంచిగా.
అన్న చేపలు కూడా బాగానే
గింతితారా పల్లెంకి ఎక్కువ పడ్డట్టున్నాయి.
చిన్న గింత ఉన్నాయి.
పెద్ద ఏలేదన్నా.
దాని మొత్తం అవే ఉన్నాయి కదా.
ఆ చేతలు కొట్టు.
బ్రో బ్రో కట్ట తీసుకురా బ్రో, తొందర.
అవతల గ్యాప్ అవుతుంది.
అరే రే మా చాలా పెద్ద ఉంది అది. ఇంతలో ఉంది అది. అదే సరే. అరే ఇలా ఇలా కాలు కాడ.
తగిలింది.
కంప ఉందా సరే అమ్మ రే కంప ఉంది అది. ఆడ కూడా ఉన్నారా అవి?
అందులో పట్టణం.
ఇంకా మొత్తం చేపలు అయితే పట్టుకొచ్చిండు. చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి. వీటి పేర్లు ఏంటో నాకైతే తెలియదు. ఇంకా మా ఆయన అయితే కట్ చేస్తున్నాడు. ఫస్ట్ నేనైతే కట్ చేద్దామని పోయినా కానీ అవి పైన పొట్టు గీకడం ఈజీ కానీ పట్టుకొని కొయ్యడం చాలా హార్డ్. ఎందుకంటే అవి పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇంకా బతికే ఉన్నాయి కొన్ని అయితే మొత్తం జారిపోతున్నాయి. ఇంకా అందుకని మా ఆయనకే ఇచ్చేస్తాను. ఇంకా మా ఆయన మా అత్తమ్మ అయితే ఇద్దరు కట్ చేస్తారు. మొత్తం అయితే 7 kgs వచ్చాయి మా ఇంటికి మాత్రమే. ఇంకా అన్నీ అయితే మేము తినలేం కాబట్టి కొందరికి ఇచ్చేస్తాము.
మా అత్తమ్మ మా ఆయన ఇద్దరు అయితే తొందరగా క్లీన్ చేసి కర్రీ అయితే చేసింది మా అత్తమ్మ. మా అత్తమ్మ చేపల కూర చేస్తే అయితే ఈ ఇంటి చుట్టూ అయితే స్మెల్ అయితే చాలా వస్తుంది. చాలామందికి ఇష్టం చేపల కూర. నేను మ్యారేజ్కి ముందుకైతే చేపల కూర అస్సలు తినేదాన్నే కాదు. చేపలంటే ఇష్టం కానీ కర్రీ అయితే తినేదాన్ని కాదు. పెళ్ళయ్యాక ఇంక మా ఆయన వల్ల అలవాటు అయిపోయింది. ఇంక మా చిన్నోడు కూడా వద్దు వద్దు అనుకుంటే ముళ్ళని చూసి చిన్న చిన్నగా పెడితే తింటుండు. చేపలు తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, కళ్ళు బాగా కనిపిస్తాయి. నేనైతే చాలా వీక్. చేప తలకాయలో మెదడు వెళ్తుంది కదా, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో కదా. ఇంకా మా చిన్నోనికి అయితే ఇచ్చిండు, వాడు కూడా తినేసిండు. మిగిలిన చేపలు అయితే ఉన్నాయి. మొత్తం 7-8 కేజీస్ అయ్యాయి. ఇంకా మేము ఉన్నదే 4 మెంబర్స్ అని ఇంటి చుట్టుపక్కల అయితే కొంతమందికి ఇచ్చేసాము. చేపలు అయితే ఎంత తెలుసా, మొత్తం చెరువులో నుంచి అయితే వాగులోకి వచ్చేస్తున్నాయి. చిన్న పిల్లలు కూడా దొరుకుతున్నాయి. ఇంకా అనేసి కొంతమంది బాయ్స్ అందరు వెళ్ళేసి అయితే తీసుకొచ్చారు. అందరి ఇంట్లో చేపలు ఈరోజు మొత్తం. ఇంకా మొత్తం అయితే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కార్న్ఫ్లోర్ కూడా వేసాను. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఇంకా పెంచు పైన వేసినప్పుడు చేపలు అతుక్కోవు. Okay video, bye, thank you.